ఇలా అరుస్తుంది. ఇక వారి కుమారుడు నాగార్జున గారి ఇంట్లో కుక్క ఉందండి. అదే విధంగా అరుస్తుందంటే బో, ఏ బో, ఏ బో, ఏ బో. ఇలా అరిసి భయపెడుతుంది. ఇక మన సూపర్ స్టార్ కృష్ణ గారి ఇంట్లో కుక్క ఉండేదండి. అదే విధంగా అరిచానంటే ఇలా అరిసి భయపెట్టింది. ఇక మన యాంగ్రీ యంగ్ మ్యాన్ హీరో రాజశేఖర్ గారి ఇంట్లో కుక్క ఉండేదండి. అదే విధంగా అరిచంటే ఇలా అరిసి భయపెట్టింది. ఇక మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో కుక్క ఉందండి. అదే విధంగా అరిచంటే ఇలా అరిసి భయపెట్టింది. ఇక నాకు ఇష్టమైన హీరో బాలకృష్ణ గారి ఇంట్లో కుక్క ఉందండి. అది ఆయన కంటి చూపుతో చంపేస్తారు, కంఠంతో చంపేశారు బాలకృష్ణ గారి కుక్క. ఏ విధంగా? ఇలా అరిసి భయపెట్టిందండి. అదేవిధంగా మన ప్రకాష్ రాజ్ గారి ఇంట్లో కుక్క ఉందండి. అది మూలుగుతుందా, ఏడుస్తుందా, అసలు దానికి ఏమైంది అన్నట్టు అరుస్తుంది. ఏ విధంగా? ఇలా అరిసి భయపెడుతుంది. ఇక కొంతమంది రాజకీయ నాయకుల విషయానికి వస్తాండి. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో కుక్క ఉందండి. అదే విధంగా అరుస్తుంటే ఇలా అరుస్తుంది. ఇక మన చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కుక్క ఉంది. ఎవరైనా వస్తే ఎందుకు వచ్చావు, నీకు ఏం కావాలంటే వస్తుంది. ఏ విధంగా? ఇలా అరిసి భయపడుతుంది. చివరికి కేసీఆర్ గారి ఇంట్లో కుక్క ఉంటుంది. అదే విధంగా అరుస్తుంటే ఈ విధంగా ఉంటుందండి. Thank you so much అండి. అండ్ నాతో పాటు శరపంజర మూవీ డైరెక్టర్ అండ్ నాతో పాటు జబర్దస్త్, అదేవిధంగా కామెడీ క్లబ్ లో చేసినటువంటి నవీన్ గట్టు కూడా మనతో ఉన్నారు సార్. ఒక చిన్న స్కిట్, జస్ట్ ఒక 2 మినిట్స్ మీ ముందుకి. ఈ స్కిట్ ఏంటంటే ఒక అతను ఆడిషన్స్ కి వస్తున్నాడు అండి, సినిమా ఆడిషన్ కి. సో ఒక డైరెక్టర్ దగ్గరికి. సో ఒక తాగుబోతు వస్తే ఎలా ఉంటుంది అనేది ఈ స్కిట్ అండి. Thank you so much.
Hello, hello, check. అందరికీ నమస్కారం అండి. నా పేరు